శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. ఓం నమః శివాయ. వేద జ్యోతిషం షోడశవర్గులు. జ్యోతిషంలో లగ్నము ఫలితాలు ఎలా చూసుకోవాలి, షోడశవర్గులు ఎందుకు ఉపయోగపడతాయి, ఈ వీడియోలో చూద్దాము. ఇది జన్మలగ్నము. ఈ జాతకుని జన్మలగ్నము వృశ్చిక లగ్నము. వృశ్చిక లగ్నంలో గురువు ఉన్నాడు. మూడింట మకరంలో రాహువు, కుజుడు వక్రించి ఉన్నాడు. ఏడింట వృషభంలో శని ఉన్నాడు. తొమ్మిదింట కర్కాటకంలో కేతు ఉన్నాడు. పదింట పదవ స్థానంలో సింహంలో సింహరాశిలో శుక్రుడు, రవి, బుధుడు వక్రించున్నాడు, చంద్రుడు ఉన్నారు. 4 గ్రహాలు ఉన్నాయి. ఈ జాతకంలో వృశ్చిక లగ్నంలో గురువు ఉన్నాడు. గురువు ఇచ్చేటువంటి ఫలితాలు మంచి లక్షణాలు, సౌమ్యంగా ఉండడం, తెలివితేటలు కలిగి ఉండడం, శాంత స్వరూపంగా ఉండడం అనేవి సహజంగా ఈ జాతకునికి అబ్బుతాయి. సప్తమ స్థానంలో శని ఉన్నాడు. ఆ శని కూడా లగ్నాన్ని చూస్తున్నాడు. గురువు లగ్నానికి ద్వితీయ పంచమ స్థానాధిపతి అయి యోగదాయకుడై ఉన్నాడు ఈ లగ్నానికి, వృశ్చిక లగ్నానికి. తదుపరి మూడింట కుజరాహువులు ఉన్నారు. కుజుడు లగ్నాధిపతి షష్టాధిపతి అయి ఉన్నాడు. అయితే మూడవ స్థానంలో రాహుతో కలవడం వల్ల ఆ కుజుడు చెడిపోయాడు. తరువాత సప్తమంలో శని ఉన్నాడు. ఈ శని 3, 4 స్థానాధిపతి అయి వాస్తవానికి కేంద్రాధిపత్యం వచ్చినటువంటి పాపి శుభత్వం వస్తుంది. కానీ మూడవ స్థానాధిపత్యం కూడా వచ్చింది కాబట్టి సముడైనాడు. తొమ్మిదవ స్థానంలో కేతు ఉన్నాడు. నవమంలో భాగ్యస్థానంలో. అయితే ఈ భాగ్యస్థానాధిపతి నవమాధిపతి చంద్రుడు దశమంలో మంచిగానే ఉన్నప్పటికీ అక్కడ రవితో కలిసి ఉన్నాడు, బుధ శుక్రులతో కూడా కలిసి ఉన్నాడు. అయితే ఇతడు క్షీణచంద్రుడు, పాపి అయినాడు. తదుపరి శుక్రుడు. శుక్రుడు ఏడవ స్థానాధిపతి, 12వ స్థానాధిపతి అయి వ్యయ స్థానాధిపత్యం వల్ల 7 కేంద్ర స్థానాధిపత్యం వచ్చింది శుభునికి కాబట్టి పాపినాడు. కాబట్టి లగ్నానికి శుక్రుడు మంచి పాపినాడు.
తదుపరి బుధుడు చూస్తామంటే బుధుడు అష్టమాధిపత్యము లాభాధిపత్యం వచ్చి తను కూడా పాపినాడు, వక్రించి దశమంలో ఉన్నాడు. కాబట్టి ఈ శుక్రుడు బుధుడు దశమ స్థానంలో ఉండి దశమ స్థానానికి దశమ స్థానంలో ఉన్న ఇతర రవిచంద్ర గ్రహాలకు కూడా చెడుపు చేసే అవకాశం ఉంది. వారిని కూడా మంచి చేయనీయకుండా ఆపే శక్తి వచ్చింది ఈ గ్రహాల రెండింటికి. అయితే ఇక్కడ రవి దశమాధిపత్యం వహించి రవి సహజంగా పాపి, దశమాధిపత్యం వచ్చింది కాబట్టి శుభుడైనాడు. అయినప్పటికీ ఈ రవి చంద్రుడు కలిసి కేంద్ర కోణాధిపత్యంతో మంచి శుభత్వాన్ని యోగాన్ని ఇవ్వవలసింది. అయితే ఈ రవిచంద్రులు ఇద్దరిలో చంద్రుడు క్షీణచంద్రుడే, అది తెలిసిందే. అయితే ఈ రవిచంద్రుల యోగాన్ని దాదాపుగా కొంచెం కుదించినట్లయిపోయింది. ఎందుకంటే శుక్రుడు బుధుడు ఇద్దరు పాపులు ఇక్కడ ఈ దశమంలో ఉండడం వల్ల దశమ స్థానానికి దెబ్బ తగిలింది. అదేవిధంగా రవిచంద్రులకు కూడా నవమాధిపత్యం దశమాధిపత్యం వచ్చినటువంటి ఈ రవిచంద్రులు కూడా చెడిపోయినారు. అయితే ఈ లగ్నంలో ఈ జాతకునికి ప్రథమంలో శుక్ర మహర్దశతో ఆరంభించింది జన్మం నుంచి. తర్వాత ఆ దశాశేషం తర్వాత రవి మహర్దశ నడిచింది. దాదాపుగా 10వ తరగతి వరకు బాగానే ఉంది. కానీ తరువాత చంద్ర మహర్దశ వచ్చింది. ఆ తదుపరి కుజ మహర్దశ, రాహు మహర్దశ. అయితే ఇక్కడ చంద్రుడు చెడిపోయినాడు దశమంలో ఉన్నప్పటికీ కూడా, ఇందాకనే చెప్పుకున్నాం. ఇక్కడ వ్యయస్థానాధిపతి సప్తమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడి వల్ల, అష్టమాధిపత్యం లాభాధిపత్యం వచ్చినటువంటి బుధుడి వల్ల ఇక్కడ చంద్రుడు బాగా చెడిపోయినాడు. క్షీణచంద్రుడు నవమాధిపత్యం దోషముంది పూర్తిగా. అయితే ఈ చంద్రునికి షష్టాష్టకంలో రాహుకుజులున్నారు కాబట్టి చంద్రమహర్దశలో అంతకు ముందు చదివినట్లుగా చదవలేకపోవడం, సరైన వసతులు లేకపోవడం, ఇబ్బంది పడడం, ఆ దశ యోగించవలసింది యోగించలేదు. అయితే తదుపరి కుజమహర్దశ. కుజమహర్దశ కూడా చూసుకుంటే కుజుడు మూడింట ఉంటే కుజునికి షష్టాష్టకంలో 4 గ్రహాలు ఉన్నాయి. కాబట్టి కుజమహర్దశ యోగించకపోవడానికి మరొక కారణం ఏంటంటే రాహువుతో కలవడం. కుజునికి షష్టాధిపత్యం వచ్చినందువల్ల ఆ షష్టాధిపత్యంలో ఇచ్చే ఫలితాలు ఏవైతే ఉన్నాయో రుణాలు, కష్టాలు, నష్టాలు, బాధలు, జబ్బులు ఇవన్నీ కూడా రాహుతో కలవడం వల్ల అవి అధిగమించి మంచితనం చేయలేకపోయాడు కుజుడు, యోగించలేకపోయాడు. కాబట్టి ఈ కుజ మహర్దశ చెడిపోయింది. అలాగే తర్వాత రాహు మహర్దశ, రాహు కూడా షష్టాష్టకంలో 4 గ్రహాలు శుక్రుడు, రవి, బుధుడు, చంద్రుడు ఉండడం వల్ల ఆ దశ కూడా యోగించలేదు. అయినప్పటికీ ఈ దశలలో రాహువు, కుజుడు, చంద్ర మహర్దశలలో అప్పుడప్పుడు శని అంతర్దశ, గురువు అంతర్దశ వచ్చినప్పుడు మాత్రం కొంత యోగించడం జరిగింది. అది శని ప్రభావం, గురు ప్రభావం మాత్రమే. అయితే ఈ జాతకానికి గురువు దిగ్బలంతో, శని దిగ్బలంతో, రవి దిగ్బలంతో ఉండడం వల్ల గురువు అంతర్దశ, శని అంతర్దశ, రవి అంతర్దశలు కొంత మెరుగ్గానే ఫలితాలు ఇచ్చాయి. అయితే తదుపరి రాహు మహర్దశ తర్వాత గురు మహర్దశ వస్తుంది. ఈ గురు మహర్దశలో మంచిగా జరుగుతుంది. తదుపరి శని మహర్దశ, అందులో కూడా చాలా చక్కగా జరుగుతుంది. కారణం గురు మహర్దశకు శని మహర్దశలో బాగా జరగడానికి కారణం ఈ గురువు శని ఒకరికొకరు పరస్పరం చూసుకోవడం, వీరు 4, 5 స్థానాధిపతులై కేంద్ర కోణాధిపత్యం ఏర్పడడం, దిగ్బలంలో ఉండడం అనేది ఇక్కడ ప్రధానమైన విషయం. తదుపరి ఈ గురుశనులకు షష్టాష్టకంలో ఏ గ్రహాలు లేకపోవడం, ద్విద్వాదశాల్లో ఏ గ్రహాలు లేకపోవడం, అంటే 2వ స్థానంలో 12వ స్థానంలో ఏ గ్రహాలు లేకపోవడం, ఆరవ స్థానంలో 8వ స్థానంలో ఏ గ్రహాలు లేకపోవడం వల్ల అంటే ఇవి ఈ గ్రహాలు చేయదలుచుకున్న మంచిని చెడగొట్టేవి, నష్టపరిచేవి, అడ్డుకునేటువంటి గ్రహాలు 6, 8 స్థానాల్లో కానీ ఉంటే అడ్డుకుంటాయి. కాబట్టి 6, 8 స్థానాల్లో కానీ 2, 12 స్థానాల్లో లేకపోవడం వల్ల గురు శని మహర్దశలు యోగిస్తాయి. ఇలా మనము చక్కగా ఫలితాలను మనం తెలుసుకోవచ్చు. అయితే తదుపరి షోడశ వర్గులను కూడా చూద్దాము. షోడశ వర్గుల్లో మొట్టమొదటిది లగ్నము, రెండవది హోరా, మూడవది ద్రేక్కాణము, నాలుగవది చతుర్థాంశము. ఈ లగ్నం ఇందాకనే చెప్పుకున్నాం. అయితే లగ్నంలో కుజుడు వక్రించి ఉన్నాడు, ఉచ్చులో ఉన్నాడు. రవి స్వక్షేత్రంలో మూల త్రికోణంలో ఉన్నాడు. బుధుడు వక్రించి ఉన్నాడు. ఇది ఇందాకనే చెప్పుకున్నాము. అయితే ఇప్పుడు రెండవ వర్గు హోరా. ఈ హోరా వర్గు ద్వారా మనం లగ్నం ద్వారా వివరంగా కొంతమేరకు తెలుసుకునవచ్చు. కానీ ఇంకా పూర్తిగా విపులంగా వివరంగా తెలుసుకోవాలంటే ప్రతి ఒక్క విషయాన్ని గురించి హోరా ద్వారా ధనము గురించి చాలా చక్కగా వెల్త్ గురించి, కుటుంబం గురించి మనం తెలుసుకోవచ్చు. అలాగే ద్రేక్కాణం. ద్రేక్కాణం అంటే సిబ్లింగ్స్, సోదరులు. ఈ సోదరుల గురించి పర్టికులర్గా కనిష్ట సోదరులు, వాళ్ళ యొక్క సుఖం వాళ్లకు ఎలా ఉంటుంది, వాళ్ళతో సంబంధాలు ఎలా ఉంటాయి, ఇదంతా కూడా మనం ద్రేక్కాణం నుంచి తెలుసుకోవచ్చు. అయితే తదుపరి చతుర్థాంశం. ఈ చతుర్థాంశము ఇది భవితవ్యం, భవిష్యత్తు గురించి తెలుసుకోవడానికి, చాలా వివరంగా తెలుసుకోవడానికి ఈ చతుర్థాంశం అనేది మనకు ఉపయోగపడుతుంది.
షోడశ వర్గుల్లో ఐదవది సప్తాంశం. ఈ సప్తాంశం ద్వారా లగ్నం ఏదొచ్చింది, గ్రహాలు ఎక్కడెక్కడున్నాయి చూసుకొని చక్కగా పరిశోధిస్తే మనం సంతానం గురించి తెలుసుకోవచ్చు, వివరంగా తెలుసుకోవచ్చు. తదుపరి నవాంశం. నవాంశం ద్వారా మనం కళత్రం గురించి, కళత్ర సుఖం గురించి, భార్య లేదా భర్త గురించి వివరంగా విపులంగా తెలుసుకోవచ్చు. తదుపరి దశమాంశం. దశమాంశంలో మన యొక్క విజయాలు తెలుస్తాయి. ఉద్యోగం, వృత్తి గురించి కూడా వివరంగా విపులంగా తెలుసుకోవచ్చు. బాగా పరిశోధన చేసి మనం ఫలితాలను కానీ గణించామంటే అవి చక్కని ఫలితాలను ఇస్తాయి. ఇకపోతే ద్వాదశాంశం. ఈ ద్వాదశాంశంలో ఉన్నటువంటి లగ్నము, వివిధ స్థానాల్లో ఉన్నటువంటి గ్రహాల యొక్క యోగాలను కానీ మనం పరిగణనలోకి తీసుకొని గమనిస్తే తల్లిదండ్రులు వారి యొక్క జీవితం భవితవ్యము, వారు ఎలా ఉంటారు, వారి సుఖదుఖాలు మనకు వివరంగా తెలుస్తాయి ఈ ద్వాదశాంశం ద్వారా. తదుపరి ఈ షోడశ వర్గుల్లో షోడశాంశం. ఈ షోడశాంశ లగ్నము ఇక్కడ ధనుర్లగ్నమైంది. ఈ ధనుర్లగ్నానికి సప్తమంలో చంద్రుడు ఉన్నాడు. దీని ద్వారా కూడా మనం చక్కగా వాహనాల గురించి తెలుసుకోవచ్చు. ఇక లాభంలో గురువు రవి ఉన్నాడు, దశమంలో శుక్రుడున్నాడు. వీరి యొక్క స్థితిగతులను బట్టి, గ్రహాల స్థితిగతులను బట్టి మనం వాహనాలు ఎలా వస్తాయి, మంచి వాహనాలు వస్తాయా లేదా, ఏ వాహనాలు వస్తాయి, ఏ సమయాల్లో వస్తాయి, ఏ గ్రహం యొక్క పీరియడ్లో వస్తాయి, దశల్లో వస్తాయి అనేది మనకు ఈ షోడశాంశం ద్వారా తెలుసుకోవచ్చు. అలాగే ఇకపోతే వింశాంశం. ఈ వింశాంశం అనేది స్పిరిచువాలిటీ, ఆధ్యాత్మిక అభివృద్ధి గురించి తెలియజేస్తుంది. ఆధ్యాత్మికంలో మనం ఎంత దూరం వెళ్ళగలుగుతాం, అసలు ఆధ్యాత్మిక అభివృద్ధి ఉందా లేదా, ఆ విధమైన మానసిక తత్వం ఉందా లేదా, దాంట్లో పరిశోధించే అవకాశం ఉందా లేదా అనేది కూడా మనకు చక్కగా తెలుస్తుంది. అయితే చూసారా, ఈ లగ్న జాతకుడికి వింశాంశంలో లగ్నము వృషభమైంది. దీంట్లో దశమంలో రెండు శుభగ్రహాలు శుక్రగ్రహం, గురుగ్రహం రెండు ఉన్నాయి. ఇందులో నవమాధిపతి నవమంలో చంద్రుడున్నాడు, అష్టమాధిపతి గురువు దశమంలో ఉన్నాడు, అలాగే లగ్న షష్టాధిపతి శుక్రుడు దశమంలో ఉన్నాడు. వీటి ఫలితాల ఆధారంగా మనం ఆధ్యాత్మికత ఎలా ఉంటుంది, పురోగతి ఎలా ఉంటుందనేది కూడా మనం గమనించి తెలుసుకోవచ్చు. నాలుగింట శని బుధుడు ఉన్నారు. దీన్ని బట్టి ఆధ్యాత్మిక చింతన ఉంటుంది అనేది మనం చెప్పవచ్చు.
అలాగే ఆధ్యాత్మిక కార్యక్రమాలు కూడా చేస్తారనేది చెప్పవచ్చు. లాభంలో రవి ఉండడం కూడా ఆత్మ కారకత్వానికి ఉపయోగకరమైంది. అలాగే తదుపరి చతుర్వింశ. ఈ చతుర్వింశాంశంలో లగ్నం ఏమైంది? లగ్నం మకరమైంది. వ్యయంలో రవి ఉన్నాడు. నెక్స్ట్ నాలుగింట శని ఉన్నాడు. ఇక్కడ కూడా దశమంలో గురు శుక్రుడు ఉన్నారు చూసారా. ఇది జ్ఞానానికి సంబంధించింది. జ్ఞానం ఎంత మేరకు పొందగలుగుతాడు, జ్ఞానానికి సంబంధించి ప్రయత్నాలు చేస్తాడా లేదా, ఏ పీరియడ్స్లో ఈ జ్ఞానం అనేది లభిస్తుంది అనేది కూడా మనకు ఈ చతుర్వింశాంశాన్ని బట్టి తెలుస్తుంది. తదుపరి సప్తవింశాంశం. ఈ సప్తవింశంలో బలం తెలుస్తుంది. అసలు జాతకుడికి ఏమాత్రం బలముంది, ఎంత మేరకు బలముంది, ఎలా ఉపయోగపడుతుంది అనేది ఈ సప్తవింశాంశం ద్వారా విపులంగా వివరంగా తెలుస్తుంది. ఇప్పుడు త్రింశాంశం. త్రింశాంశం అనేది దురదృష్టాలు, కష్ట నష్టాల గురించి కూడా తెలియజెప్తుంది. దీంట్లో ఎక్కడ లగ్నం ఏమైంది, ఈ లగ్నానికి సప్తమంలో ఎవరున్నారు, అష్టమంలో ఎవరున్నారు, మిగతా గ్రహాలు ఎక్కడెక్కడున్నాయి అనే దాన్ని బట్టి మనం దురదృష్టాలను తెలుసుకొనవచ్చు. అలాగే ఖవేదాంశం. ఖవేదాంశాలు శుభాశుభాలు, ఎప్పుడెప్పుడు శుభ సంఘటనలు జరుగుతాయి, అశుభ సంఘటనలు ఎప్పుడు జరుగుతాయి, ఏ దశల్లో జరుగుతాయి అనేది మనము ఈ లగ్నాన్ని, ఖవేదాంశ లగ్నాన్ని, ఖవేదాంశ చక్రాన్ని మనం చక్కగా పరిశోధించి వివరంగా తెలుసుకోవచ్చు. ఇకపోతే అక్షవేదాంశం. అక్షవేదాంశం అన్ని రంగాల గురించి కూడా తెలియజేస్తుంది. ఏ ఏ రంగాల్లో అభివృద్ధి ఉంటుంది, అసలు ఏ ఏ రంగాల్లో ప్రవేశం ఉంటుంది అనేది ఈ అక్షవేదాంశం అనేటువంటి చక్రం ద్వారా తెలుసుకోవచ్చు. తర్వాత షష్ట్యంశం. షష్ట్యంశంలో అన్ని విషయాలు కూడా తెలుస్తాయి. ఈ షష్ట్యంశ లగ్నం ఏమైంది? ఇక్కడ కుంభలగ్నమైంది. లగ్నానికి ద్వితీయంలో శుక్రుడున్నాడు, వ్యయంలో కేతు ఉన్నాడు. ఇక్కడ కేతు ఉండడం అనేది కూడా ఒక రకంగా ఆధ్యాత్మికతకు మంచిది. అష్టమంలో రాహు గురువు ఉన్నాడు. గురువు కూడా ఆధ్యాత్మికతకు మంచి చేస్తాడనమాట. ఈ విధంగా ప్రతి ఒక్క విషయాన్ని కూడా మనం తెలుసుకోవచ్చు. ఈ తెలుసుకోవాలంటే ఈ వివిధ 16 రకాల చక్రాలు వేసుకొని ఒక్కొక్క దాని గురించి విపులంగా గ్రహించవచ్చు. గ్రహించి ఫలితాలు తెలుసుకున్నప్పుడు మనకు సంపూర్ణంగా ఫలితాలు తెలుస్తాయి. ఈ షోడశ వర్గుల్లో ఎక్కడెక్కడ ఏ గ్రహాలు ఉన్నాయనేది ఇక్కడ ఇందాక చక్రాల్లో చూసాం. ఇది టేబుల్లో అన్ని మొత్తం షోడశ వర్గ 16 చక్రాలలో ఎక్కడెక్కడ ఏ ఏ గ్రహాలు ఉన్నాయి అనేది ఈ టేబుల్ చెప్తుంది మనకు. ఉదాహరణకు జన్మలగ్నం తీసుకున్నామంటే జన్మలగ్నం వృశ్చిక లగ్నమైంది. రవి సింహంలో ఉన్నాడు, చంద్రుడు సింహంలో ఉన్నాడు, కుజుడు మకరంలో ఉన్నాడు, బుధుడు సింహంలో ఉన్నాడు, గురువు వృశ్చికంలో ఉన్నాడు, శుక్రుడు సింహంలో ఉన్నాడు, శని వృషభంలో ఉన్నాడు, రాహు మకరంలో ఉన్నాడు, కేతు కర్కాటకంలో ఉన్నాడు. ఇలా మనం అన్ని 16 చక్రాలకు కూడా ఈ టేబుల్ ద్వారా మనం తెలుసుకోవచ్చు.
ఈ టేబుల్ చూసారా? ఇది షోడశ వర్గులందు ఈ గ్రహాలకు ఏ యోగ్యతలు వచ్చాయి, వాటికి వచ్చినటువంటి శక్తియుక్తులేంటి, అవి ఎక్కడెక్కడున్నాయి, అవి ఉన్న స్థితిని బట్టి వాటికి ఎంత బలం వచ్చింది అనేది మనకు తెలుస్తుంది. ఉదాహరణకు తీసుకుందామంటే జన్మలగ్నంలో రవి మూల త్రికోణం సింహంలో ఉన్నాడు, అది మూల త్రికోణం. అలాగే చంద్రుడు కూడా ఇక్కడ సింహంలో ఉన్నాడు. చంద్రుడు సమస్థానంలో ఉన్నాడు, సమస్థితిలో ఉన్నాడు. అంటే పెద్ద ఇబ్బంది పడేది లేదు. అంటే శత్రుక్షేత్రంలో ఉంటే కష్టం, ఏ ఫలితాలు ఇవ్వలేడు. అలాగే మిత్రక్షేత్రంలో ఉంటే చాలా చక్కగా ఫలితాలు ఇవ్వచ్చు. సమక్షేత్రంలో ఉంటే న్యూట్రల్గా ఇస్తాడు. అలాగే కుజుడు ఇక్కడ ఉచ్చులో ఉన్నాడు, మకరంలో ఉండి ఉచ్చులో ఉన్నాడు, మంచి బలవంతుడు ఉన్నాడు. అయితే ఏమైనాడు, ఈ కుజుడు ఉచ్చులో ఉన్నప్పటికీ వక్రించున్నాడు, రాహుతో కలిసి ఉన్నాడు. కాబట్టి ఇంకొకటి కూడా మనం గుర్తుంచుకోవాల్సిందంటే ఈ జాతకంలో షష్టాష్టకంలో గ్రహాలు ఉన్నందువల్ల ఆ సమయంలో ఆయా గ్రహాల దశలు వచ్చినప్పుడు షష్టాష్టక దోషాన్ని నివారించుకునేటువంటి పూజలు కానీ ఈ జాతకుడు చేసుకుని ఉంటే మంచి ఫలితాలను పొంది ఉండేవాడు. కష్ట నష్టాలను దాటుకొని మంచి విజయాలను మంచి ప్రయత్నం చేసి కష్టపడి సక్సెస్ అయి ఉండేవాడు. కానీ ఆ సమయాలలో ఆ దశలలో షష్టాష్టకలకు సంబంధించి పూజలు చేసుకోనందువల్ల ఈ జాతకుడు చాలా ఇబ్బందులు పడ్డాడు. ఇకపోతే ఇక్కడ బుధుడు జన్మలగ్నంలో సమస్థానంలో ఉన్నాడు, గురువు అధిమిత్ర స్థానంలో ఉన్నాడు, శుక్రుడు అధిశత్రు స్థానంలో ఉన్నాడు, శని అధిమిత్ర స్థానంలో ఉన్నాడు, రాహువు సమస్థానంలో ఉన్నాడు, కేతువు సమస్థానంలో ఉన్నాడు. ఇలాగా ఈ 16 వర్గులకు ఈ గ్రహాలకు ఏ ఏ యోగ్యతలు వచ్చాయి, ఏ ఏ స్థితులందు ఉన్నారు, వాటి యొక్క బలాలు ఏంటి అనేది ఈ టేబుల్ మనకు తెలియజేస్తుంది. కాబట్టి ఈ విధంగా జన్మలగ్నాన్ని చూసుకొని జాతక చక్రాన్ని చూసుకొని ఫలితాలు తెలుసుకోవచ్చు. ఇంకా విపులంగా షోడశ వర్గుల ద్వారా వివరంగా మన జీవితంలో ఎప్పుడెప్పుడు ఏమేంటి ఎలా జరుగుతాయి అనేది చక్కగా ఈ షోడశ వర్గుల ద్వారా విపులంగా తెలుసుకోవచ్చు. జై గురుభ్యో నమః. ఓం నమః శివాయ. శ్రీ గురుభ్యో నమః. శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు.